గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. శ్రావణ మాసం రాబోతుంది కదండి, షాపింగ్లు మొదలెట్టేశారు. మొన్న ఏదో పనుండి కొంచెం బజార్ వెళ్ళానండి. షాపుల నిండా కొత్త కొత్త అలంకరణ వస్తువులు, రకరకాల ప్లాస్టిక్ పూలమాలలు, రకరకాల గిల్టు నగలు, అలాగే ఈ లక్ష్మీ అమ్మవారి తాలూకా బాడీ, అలాగే ఆమె ఫేస్ మాస్కులు, ఇంకా ఈ సంవత్సరం కొత్త కొత్త డిజైన్స్ లో చిత్ర విచిత్రమైన చాలా ఆకర్షణీయంగా చూడగానే అప్పు చేసైనా కొనేద్దాము అనిపించేంత ఆకర్షణీయంగా వ్యాపారులు వాళ్ళ వాళ్ళ దుకాణాలని పబ్లిక్ కి బజార్లో వెళ్ళే వాళ్ళందరికీ కనిపించే విధంగా పెట్టి తీర్చిదిద్దారు. నేనే బైక్ మీద వస్తూ అవన్నీ కళ్ళప్పు చెప్పి ఒకదానికి మించి ఒకటి ఎంత బాగున్నాయా అనుకుంటూ ఆ వీధి మొత్తం చూసుకుంటూ వచ్చా. అలాగే వస్త్రాల వ్యాపారులు కూడా మొదలు పెట్టేశారు. ఆషాఢం సేల్ అయిపోయింది, శ్రావణం సేలను మొదలు పెట్టారు. ఆ వ్యాపారుల బాట ఒకటైతే యూట్యూబ్ వ్యాపారుల బాట ఇంకొకటి. యూట్యూబ్ వ్యాపారులు కూడా మొదలు పెట్టేస్తారు. ఒకటి కంటే ఒకటి ఆఫరు. ఆషాఢం సేలు, ఆ తర్వాత క్లియరెన్స్ సేలు, ఇప్పుడు మళ్ళా శ్రావణం సేలు. శ్రావణం సేలు అయిపోగానే భాద్రపదం సేలు అంటారు, అదే అయిపోగానే కార్తీక మాసం. అసలు అంతెక్కడ చెప్పండి, జనాలు బ్రతుకుతుంది హిందువుల మీదేనండి, అన్య మతస్థుల మీద ఎవరో బ్రతకడం లేదు. ఎవ్వడికి వాళ్ళకే పండుగలు ఉంటాయి, కానీ స్పెషల్గా బజార్లకు పోయి కొనుక్కొచ్చి సంచులు నింపుకొని వచ్చి అలాగే డబ్బులు పర్సు ఖాళీ చేసుకుని అని ఏం ఉండవు వాళ్ళకి. సరే, ధనవంతులు ఎవరైనా ఉంటే చక్కగా కొనుక్కోవాలనుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు అండి, అది ఎవరిష్టం వారిది. కానీ హిందూ సమాజంలో పేద సాధులు కూడా ఉన్నారు, వాళ్ళు పండుగలు చేసుకోవాలి. వాళ్ళకు ఉద్దేశించి ఈ వీడియో చేస్తున్నానండి, అందరి కోసం కాదండి. నా వీడియోస్ ఎక్కువ కూడా పేద సాదా హిందువులు, ఏదో దిగువ మధ్య తరగతి హిందువులు, వాళ్ళు కాస్త సింపుల్ గా ఉండాలని, అవన్నీ కొనకపోతే పూజ జరగదేమో, అసలుకి లక్ష్మీదేవి అనుగ్రహించదేమో అని భయపడకుండా ప్రశాంతంగా ఉండాలని, వాళ్ళు కూడా భగవత్ సన్నిధికి చేరువయి నాస్తికులు అవ్వకుండా మతం మారకుండా ఉండాలని దృక్పథంతో నేను వీడియోస్ చేస్తాను. శ్రావణ మాసం వచ్చినా కూడా శుక్రవారం కానివ్వండి, వరలక్ష్మి వ్రతానికి కానివ్వండి, దేనికి కూడా ఎప్పుడూ కట్టుకొని కొత్త చీర కట్టుకోవాలి అనే నియమం ఏమీ లేదు. మీకు ఉన్న చీరలే, ఉన్న వస్త్రాలే ఏ పూజకైనా సరే, ఈ చివరికి వరలక్ష్మి వ్రతం రోజైనా సరే చక్కగా ఉతికి ఆరేసిన బట్ట వాడుకోవచ్చు. శ్రావణ మాసం వస్తే కొత్త బట్టలు కొని తీరాలి అనే నియమం అయితే ఎక్కడా లేదు. అలాగే పెట్టుడు చీరలు అంటారు కొన్ని, ఇంటికి వచ్చిన వాళ్ళకు పెట్టడం అనమాట. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ పెట్టాలని ఏమి లేదండి. శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ వ్రతంగా మనం భావిస్తాం కాబట్టి మన మన తాహతును అనుసరించి ఏదైనా ఒక శుక్రవారము, లేదంటే ఒక వరలక్ష్మి వ్రతం రోజునో, పౌర్ణమి రోజునో, ఏదో ఒక రోజు ఈ వరలక్ష్మి ఈ శ్రావణ మాసం నెల పొడుగున ఏదో ఒక రోజున మనకున్నంతలో మనకున్న డబ్బుల్లోనే ఏదో ఒక మంచి చీర కొని ఎవరికి మీరు ఇవ్వదలుచుకున్నారో చుట్టుపక్కల ఎవరైనా ఒక పేదరాలికి ఇచ్చినా కూడా చాలు. లేదా ఎవరైనా చిన్న ఆడపిల్లలకి, పాపం పేద పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి డ్రెస్సో గౌనో కొనిచ్చినా కూడా వాళ్ళ వరలక్ష్మి వ్రతం పండుగ రోజు వేసుకొని ఆనందిస్తే సాక్షాత్తు ఆ గౌను లక్ష్మీదేవి వేసుకుని ఆనందించినట్లే. చేసే పనేదో ఒబ్బిడిగా చేసుకోవాలి. ధనవంతులు ఎగువ మధ్యతరగతి వాళ్ళు షాపింగ్లకి కార్డులు, డబ్బులు, ఫోన్ పేలు తీసుకుని బయలుదేరతారు. వాళ్ళని చూసి దయచేసి దిగువ మధ్యతరగతి పేదవాళ్ళు బయలుదేరకండి. ధనము వృధాగా ఇలాంటి మాయాజాలంలో పడి శ్రావణ మాసం సేలు, ఆషాఢం ఆఫరు వీటిల్లో పడి వృధాగా ఖర్చు పెట్టకండి. మళ్ళా తర్వాత ఆర్థిక సమస్యలు, పూజలు, రెమెడీలు అంటారు. ఒకసారి అల్మారాలు తీసి చూసుకోండి, ఒక్కొక్కరికి ఎన్ని బట్టలు ఉంటున్నాయండి ఈ రోజుల్లో. అవసరమైతేనే కొనుక్కోండి. ఇహ పూజ వస్తువుల విషయం, శ్రావణ మాసానికి ఏ పూజా కిట్లు కొనాల్సిన అవసరం లేదు. మరలా చెప్తున్నాను, దిగువ మధ్యతరగతి పేదవాళ్ళ కోసం. మరలా మొదలు పెట్టకండి. సత్యభామ ఏమి కొనుక్కోవద్దు అంటది, ఏమి చేసుకోవద్దు అంటుంది. నా ఛానల్ పేద హిందువుల కోసమే, ధనవంతుల కోసం కాదండి. ఏ కిట్టు, ఏ పూజా కిట్లు, ఈ శ్రావణ మాసం ప్యాకేజీ, శ్రావణ మాసం కిట్లు ఏమీ కొనాల్సిన అవసరం లేదు. ఎప్పటిలాగే నిత్య దీపారాధన, ఎప్పటిలాగే తులసమ్మ దగ్గర ఒక దీపము, 2 అగర పుల్లలు, మన ఇంట్లో ఉన్నది అరటిపండు, జాంకాయో, బెల్లమో, లేకపోతే ఏమిటది పంచదారో, పటికి బెల్లము. శుభ్రంగా ఏ హడావిడి లేకుండా పూజ చేసుకోవచ్చు. ఏమీ కొనాల్సిన అవసరం లేదు. రకరకాల ప్లాస్టిక్ దండలు కానివ్వండి, లేదంటే ప్లాస్టిక్ ఐటమ్స్ ఏవైనా కూడా మన ఇంటి డెకరేషన్ పర్పస్ అంతే. వాటి వల్ల ఏదో పూజలో వచ్చి పడుద్ది ఏమీ ఉండదు. ఏదో కాస్త ఇంటికి డెకరేషన్ చేసుకోవడానికి. అందరికీ ఈ మామిడి తోరణాలు అలాంటివి దొరకవు సిటీల్లో ఉండే వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే కాస్త పూజ గది ఉంటే ఆకర్షణీయంగా ఏదో 4 వేలాడ కట్టుకుంటారు అంతే తప్ప లోపల ఫోటోలకి లేదంటే మీరు పూజ చేసే విగ్రహాలకి ప్లాస్టిక్ దండలు, అల్యూమినియం గిల్టు నగలు వేయకూడదు. ఎవరిదైనా మీకు విగ్రహం ఉన్నా అలంకరించుకోవడానికి బంగారు నగలు లేవు, గిల్టు నగలు వాడుతున్నాం. కానీ ఆ గిల్టు నగలు రాగితో లేదా ఇత్తడితో చేసి పైన గోల్డ్ కోటింగ్ వేసినవి అయి ఉండాలి. లేదా పంచలోహాలతో లేదా వెండితో చేసి పైన గోల్డ్ కోటింగ్ వేసినవి అయి ఉండాలి. లేదా మీరు ధనవంతులైతే బంగారంతో చేయించిన నగలు వేసుకోవచ్చు. అంతేగాని అల్యూమినియం తోటి తయారు చేసిన, ఐరన్ మెటల్ తోటి తయారు చేసిన, దానిపైన గోల్డ్ పాలిష్, మ్యాటీ ఫినిషింగులు చేసిన నగలు అలంకరించకూడదు దేవుడి దగ్గర. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రాగి మీద గోల్డ్ ప్లేటింగ్ చేస్తారు కదా, అలాంటివి అలంకరించుకోవాలి. రెండవది, ఈ రూపులని, అమ్మవారి రూపులు, అమ్మవారి బాడీలు, రకరకాలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు. అందులోకి లక్ష్మిని కానీ మరి ఏ ఇతర దేవతను కానీ ఆవాహన చేయడం అనేది శాస్త్ర విరుద్ధము, చేయడానికి కుదరదు. ఆవాహన ఎలా చేస్తామండి? కింద ఒక స్పాంజీ మొండం పెట్టి ఆ పైన ఏమో ఇంకోటి ఏదో అతికించేసేసి లక్ష్మిని ఎలా ఆవాహన చేస్తారు? మాకు సరదా అలా అలంకారం చేసుకోవడం అనేది వేరే విషయం. సరదాగా ఉంటే చేసుకోండి, ఎవరు తప్పుపట్టరు. కానీ ఇది అందరూ చేసి తీరాలి, పక్కాళ్ళు చేస్తున్నారు కాబట్టి నేను కూడా కొనుక్కొచ్చుకోవాలి, ఇలా చేసిన లక్ష్మీ పూజ అనేది మాత్రం తప్పు. ఇంట్లో ఉన్న ఒక ఫోటోకో ఒక చిన్న విగ్రహానికో కూడా లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. లేదంటే అసలు తులసి దగ్గర చేసే పూజ ఏదైతే ఉంటుందో అదే లక్ష్మీ పూజ. తులసి ఎవరు? తులసి శ్రీ మహాలక్ష్మి విద్యా విద్యా యశస్విని. తులసి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి. ఆమె దగ్గర చేసే పూజ లక్ష్మీ పూజే. గోమాతకు పెట్టే మేత, గోమాతకు చేసే సేవ లక్ష్మీ పూజే. ఇవి కాకుండా ఇంట్లో ఒక ఫోటోకో ఒక చిన్న విగ్రహం ఉంటే విగ్రహానికో మీరు సేవ సాయించుకోవచ్చు. అలాగే రకరకాల కలశాలు అవి కూడా కొనాల్సిన అవసరం లేదండి. కలశం కూడా అవసరం లేదు. కలశం ఎందుకంటే పాత రోజుల్లో ఈ ఫోటోలు, విగ్రహాలు అందరికీ ఉండేవి కాదు. ఇప్పుడు పల్లెటూరు ఉంటుందండి, వాళ్ళు ఏదైనా ఒక లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి, ఏదైనా చేయాలనుకుంటే అప్పటికప్పుడు ఊర్లో ఫోటోలు దొరుకుతాయా, దుకాణాలు ఉంటాయా? వాళ్ళు ఈ నోములు నేర్చుకోవడానికి ఏం చేసేవాళ్ళంటే అన్ని రకాల చిత్రపటాలు, విగ్రహాలు ఆ రోజుల్లో అందరికీ అందుబాటులో ఉండేవి కాదు. కాబట్టి ఒక కలశంలోకి నవధాన్యాలో, బియ్యమో, వడ్లో లేకపోతే నీరో నింపి అందులో ఆ దేవతను ఆవాహన చేసుకొని ఆ కలశాన్ని ఆ లక్ష్మీ స్వరూపంగా భావించి పూజ చేసుకునేవారు. ఇప్పుడు మనకి ఫోటోనో ఒక విగ్రహమో ఎదురుగా లక్ష్మీ స్వరూపంగా ఉన్నప్పుడు ప్రత్యేకించి కలశం పెట్టాల్సిన అవసరం లేదు. వరలక్ష్మి వ్రతం రోజు కూడా మీకు సరదాగా పెట్టుకోవాలంటే మేము పెట్టుకుంటాము, మాకు ఇష్టం అనుకుంటే పెట్టుకోండి, కానీ పెట్టి తీరాలనే నియమం మాత్రం ఏమీ లేదు. దానికోసం మంచి మంచి అష్టలక్ష్మి చెంబులు, వెండి చెంబులు, లేదంటే రాగి చెంబులు, ఇత్తడి చెంబులు, సంవత్సరం లేటెస్ట్ గా దిగుమతి అయినవి, దుకాణంలో తలతలా మెరిసేవి. మీ దగ్గర ధనము శక్తి లేనప్పుడు ఆకర్షితులై దయచేసి కొనకండి. మీ దగ్గర ఉన్న ధనాన్ని రేపటి నిమిత్తం దాచిపెట్టుకోండి. పూజ విషయంలో అధికమైన ఖర్చులు అవసరం. ఏదైనా ఒక దీపమో, ఒక చెంబో, ఒక వస్తువో దేవుడికి నివేదన చేసి ఒక ప్లేటో కొనాలి, దేవుడికి అవసరము అనుకుంటే ఒక్కసారి కొనుక్కోండి, గట్టిది చూసి కొనుక్కోండి. నా పూజా మందిరంలో వస్తువులన్నీ కూడా చాలా గట్టి ఇత్తడి అనమాట. నేను ఏం తీసుకున్నా ఒక గట్టిదే తీసుకుంటాను, లైఫ్లో ఒకేసారి తీసుకుంటాను, ఇక జీవితంలో దాన్ని మార్చడం అనేది ఉండదు. దీపారాధన కుందులు కానివ్వండి, దేవుడికి నివేదన పెట్టే పళ్ళాలు కానివ్వండి, స్వామికి నివేదన చేసే పాల గ్లాసు ఏదైనా సరే గట్టిది అయ్యి ఉంటుంది, ఇత్తడిది అయ్యి ఉంటుంది. ఏదైనా సరే చూసి జీవితంలో ఒకసారి తీసుకోవాల్సిందే. ప్రతిసారి ప్రతి సీజన్కి ప్రతి వ్రతానికి షాపింగ్లు పోయి షాపులు వంక నోరు తెరుచుకొని చూడకూడదు. మన బ్యాగ్ గల్లంత అయిపోతుంది, ఇంటి నిండా సామాన్లతో నిండిపోతాయి. పోయిన సంవత్సరము లక్ష్మీదేవి బాడీ పెట్టాము, అదేం చేయాలో ఎక్కడ పెట్టాలో అర్థం కాదు. ఈ సంవత్సరం అదే పెడదాం అనుకుంటేనే షాప్ లో ఇంకా కొత్త రకం వచ్చేసింది. దీన్ని పారేద్దామా అంటే పాపం చుట్టుకుంటుందేమో అని భయము, ఇంట్లో పెట్టుకుందామా అంటే సామాన్లు ఎక్కువైపోతాయి. అంటే ఏమిటంటే పూజ పేరుతో కూడా వెర్రి అజ్ఞానం. ఏదైనా వస్త్రాలు కొనుక్కోవాలనుకుంటే కూడా చక్కగా నేను ఇంతకు ముందు కూడా వీడియోస్లో చెప్పాను, మన పద్మశాలి సోదరులు నేతన్న దగ్గరికి వెళ్ళేసేసి ఏదో జత తెచ్చుకోండి, దాంతోటే కాస్త బేరమాడి ఉన్నంతలోనే తెచ్చుకోండి. అంతేగాని ఆషాఢం ఆఫర్లు, శ్రావణం ఆఫర్లు, ఒక చీర కొంటే 2 చీరలు ఫ్రీగా డోర్ డెలివరీ చేస్తాము, ఇంటికి వచ్చాక డబ్బులు కట్టండి, ఇదిగో ఇలాంటి ఈ మ్యాజిక్ల్లో, ఇలాంటి ఆకర్షణల్లో పడకండి. ప్రశాంతంగా ఉండేసి పూజ చేసుకోండి. ఏ షాపింగ్ కూడా శ్రావణ మాసంలో చేయాల్సిన అవసరమే లేదు, నేను కూడా చేయడం లేదు. ఈ వీడియో పేద సాదా హిందూ మహిళల కోసము, దిగువ మధ్యతరగతి హిందూ మహిళల కోసం అంటే ధనవంతుల కోసము, డబ్బున్న వాళ్ళ కోసం కాదండి. అలా సత్యభామ మమ్మల్ని ఏమి కొనుక్కోవద్దంటుంది అనేసి నా పైన దాడికి రాకండి. ఆ వీడియోస్ అన్ని ఆల్మోస్ట్ మధ్యతరగతి పేద హిందువుల కోసమే మరలా చెప్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.